పన్నెండు గోత్రాలు ఉన్నాయి అక్కడ, పన్నెండు గోత్రాలు ఉన్నాయి. దేవుని పక్షాన్ని నిలిచేవారు ఎవరనగానే పది మంది నడిస్తే బాట అవుద్ది, కానీ ఒక్కరు నడిస్తే బాట అవుద్ది అబ్బాయి. రే పది మంది కాముగా ఉన్నారు కానీ కాముగుండు ఎందుకు? పది మంది కాముగా ఉన్నారుగా, నీకెందుకురా కాముగుండు? రే లేవే ఊరుకోరా స్వామి. పన్నెండు గోత్రాలు పది గోత్రాలు కాముగుంటే నీకెందుకురా? ఎవడు ఏదని అనుకోని, ఎవడు ఎలాగని ఆడోని, ఎవడు ఎలాగని సావని, దేవుని పక్షాన్ని నేను నేను దేవుని పక్షం రుజువు చేసే టైం ఆసనమైంది. రుజువు కోరుతున్నాడు దేవుడు. ఇప్పుడు అవకాశం దొరికిందని దేవుడు దేవుని ఎదుట లేవి గోత్రం ఉపయోగించుకుంది కనుక తండ్రి చేత శపించబడిన జాతి దీవించబడింది. దేవుడికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. తండ్రి చేత తృణీకరించబడిన జాతి, వెలివేయబడిన జాతి పరమ తండ్రి వల్ల ఆశీర్వదించబడింది. నువ్వు ఎవరి పక్షం? ప్రతిపక్షమా? ఏ సరి చెప్పు, ఏ సరి చెప్పు. ఏం లేనిపోను వాడు ఆడదా పోతావు నువ్వు. దేవుడి పక్షం, దేవుడికి స్తోత్రం కలుగునుగాక. దేవుని పక్షం. రెండు, కత్తి చేత పట్టుకొని నీ భక్తిని పాడు చేసే ప్రతి దాన్ని కట్ చేయాలి. పనికిరాని ప్రతి తీగను కత్తిరించాలి. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం. పనికిరాని ప్రతి తీగను కత్తిరించేసేయి. మూడు, ప్రతిష్ఠించుకో. ప్రతిష్ఠించుకుంటే దేవుని ఆశీర్వాదం నీ మీదకి వస్తుంది. దేవుని ఆశీర్వాదం నీ మీదకి వస్తుంది. ఆ మాట మరలా చదవండి, నిర్గమకాండం ముప్పై రెండు ఇరవై తొమ్మిది.
ఏలయనగా మోషే వారిని చూసి, నేడు యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించినట్లు మీలో ప్రతివాడు తన కుమారుని మీద పడియే గాని, తన సహోదరుని మీద పడియే గాని.
మీలో ప్రతి వాడు పడియే గాని, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలి అంటే మిమ్మల్ని మీరు ప్రతిష్ఠించుకోండి. ఇక మీదట మీ ఇష్టాలు కాదు, మీ ఆలోచనలు కాదు, మీ ఉద్దేశాలు కాదు, దేవుని ఆలోచనలు, దేవుని ఉద్దేశాలు, దేవుని ఆ వైఖరి కలిగి నువ్వు నడవాలి. ప్రతిష్ట, ప్రతి ఇష్టాన్ని చంపుకోవాలి. నీ ఇష్టాన్ని చంపుకోవాలి, దేవుని ఇష్టాన్ని జరిగించాలి. ప్రతిష్ఠించుకోవడం, ఒక మాటలో చెప్పడం అప్పగించుకోవడం. ఏం చేసుకోవడం? పెళ్ళిలో ఏం జరుగుతాయి?
కప్పగింతల కార్యక్రమం. కప్పగంతులేంది సరిగ్గా చెప్పండి. కప్పగంతుల కార్యక్రమం ఏందండి బాబు? అప్పగింతల కార్యక్రమం అది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. కప్పగంతుల కార్యక్రమం ఎందుకు? ఇటు కాసి వాడి కాసి దూకడానికా? అప్పగింతల కార్యక్రమం అంటే అర్థం ఏంటి? నిన్న ఈ రోజు దా ఇప్పుడు దాకా ఈ క్షణం వరకు మా నాన్న చెప్పినట్టు నడిచా. ఇక మీదట ఎవరు చెప్తే, పెళ్ళి అయిన తర్వాత మీ నాన్న వస్తాడు, ఇంటికి వెళ్ళని బయలుదేరండి, నాకు చెప్తే ఏంటి నాన్న, మీ అల్లుడిని అడుగు, ఎవరిని అప్పగించావుగా అడుగు, మీ అల్లుడిని అడిగి తీసుకెళ్ళు, నన్ను అడిగితే ఎట్టొచ్చేది, నాకు మాత్రం రావ రాకూడదని ఉంటుందా, రావాలని ఉంటుంది, బెమ్మ వచ్చేస్తా, కానీ ఒక మాట అడిగితే బాగుంటుందిగా. దేవుడికి స్తోత్రం కలుగును గాక. అప్పగింతలు, అప్పగించుకోవడం, సరెండర్ అయిపోవడం, నిన్ను దేవునికి అంకితం చేసుకోవడం, అప్పగించుకోవాలి. బాప్తీసం అనుభవంలోకి వచ్చిన ప్రతి వ్యక్తి దేవుని చేతిలో చేయేసినట్టే. అబ్బాయి ఇటారా, ఏందో వీడు మరి గోడకి గోడకి ఇస్త్రీ చేస్తున్నాడు, వీడు నడుముకి ఇస్త్రీ చేస్తున్నాడు తెలియదు. చేయి చూపించు, ఏం కమ్మలు చూపించారు ఇటు పెట్టరా. ఇప్పుడు ఇట్లా అప్పగించుకున్న తర్వాత ఎవరు చేయి పట్టుకుంటుంది మనల్ని? పట్టుకో బాయ్, పట్టుకో గట్టిగా. ఏం పట్టలేదు రా నాయన. ఇప్పుడు ఎవరు చేయి పట్టుకుంది? ఇప్పుడు అప్పగించుకుంటే అర్థం ఏంటి? ఇప్పుడు ఈ చేయి లాగితే ఎటు పోతే అటు పోవాలి, లాక్కొని పోయి కూర్చో. అప్పగించుకోవడం అంటే నువ్వు బాప్తిసం తీసుకున్నావంటే దేవుని చేతి మీద చేయేసావు, చేతిలో చేయేసావు, ఒడంబడిక. దేవుడు నిన్ను నమ్మాడు, దేవుడు నిన్ను నమ్మాడు. ఆ నమ్మకత్వం నమ్ము చేయొద్దు, అది నీకు ఆశీర్వాదంగా ఉండదు. ఇప్పుడు నువ్వేం చేయాలి? ప్రతిష్ఠించుకోవాలి. ఇక నీ ఇష్టం కాదు, దేవుని ఇష్టమే జరిగించాలి. దేవుని ఆలోచనకి అవకాశం ఇవ్వాలి. దేవుడు ఏది కోరుకుంటే అదే జరిగించాలి. నీ ఇష్టం నిన్ను నాశనానికి ఈడ్చుకొని పోతుంది. నీ ఇష్టం నిన్ను పాపిగా మారుస్తుంది, దుర్మార్గుడిగా మారుస్తుంది, నీ జీవితాన్ని భ్రష్టు పట్టిస్తుంది. కానీ ఇక్కడ నుంచి దేవుని ఇష్టాన్ని జరిగించడం ద్వారా నువ్వు పరలోకానికి ప్రయోజనకరమైన పాత్రగా దేవుడు మారుస్తాడు. హల్లెలూయా. ప్రతిష్ట, నీ ఇష్టాన్ని చంపుకో, దేవుని ఇష్టాన్ని జరిగించు. ఆ అనుభవాలకు వచ్చినప్పుడే బాప్తీసం తీసుకున్న తర్వాత మనం వేసే ప్రతి అడుగు మనకి ఆశీర్వాదకరంగా మారుద్ది. లేకపోతే నువ్వు బాప్తిసం తీసుకున్న తర్వాత నీ ఇష్టాన్ని చంపుకోకుండా నీ ఇష్టాన్ని నెరవేర్చుకుంటా, నీ ఇష్టాన్ని జరిగిస్తా దేవుని అడ్డం పెట్టుకుని బతికితే ప్రతి అడుగు శాపంగా మారుద్ది.
ప్రతి అడుగు నష్టంగా మారిపోద్ది. కీడు తలబడే పరిస్థితులు ఏర్పడతాయి. నీ ఇష్టం కాదు, దేవుని ఇష్టం. అందుకనే యేసు ప్రభులు వారు గెత్సెమనే తోటలో చేసిన ప్రార్థన ఏంది? నా ఇష్టం కాదు, నీ ఇష్టమే, నీ చిత్తమే సిద్ధించునుగాక. దేవుని చిత్తానికి అప్పగించుకోవడం ఆశీర్వాదం. అది ఏదైనా, అది ఎంత స్థితి అయినా, ఏ పరిస్థితి అయినా ఆయన ఇష్టానికి అప్పగించుకో. దేవుడు కదిలే కదిలికలు గమనించు, అద్భుతం నువ్వు చూస్తావు. నీ జీవితాన్ని దేవుడు తల్లకిందులుగా చేయడు, తారుమారు చేయుడు, లేకపోతే నీ జీవితాన్ని అల్లకొల్లాలం చేయుడు. నీ జీవితాన్ని అనేకులకు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. దేవుడికి మహిమ కలుగునగాక.